Hi viewers, welcome to Market Maddy. Next week U S markets ఎలా ఉండబోతున్నాయి అనేది మన వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. ఎవరి వీక్ నేను ఈ వీడియో పెడుతుంటాను, మీ అందరికీ తెలిసిందే. నేను లాస్ట్ వీక్ పెట్టినప్పుడు వీడియో అంటే ఈ టూ కానీ బ్రేక్ కానీ అయితే అది థౌజండ్ పాయింట్స్ వరకు కింద పడుతుందని చెప్పి నేను వీడియో పెట్టిన రోజు నుంచి టూ డేస్లోనే అది ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయింది. ఆల్మోస్ట్ అంటే nearly one thousand two hundred points Nifty Dow Jones పడిపోయింది and nearly one thousand two hundred points Nasdaq and ఒక హండ్రెడ్ పాయింట్స్ పైన వన్ ఫిఫ్టీ పాయింట్స్ పైన S and P five hundred కూడా పడిపోయింది. సో నేను ఇచ్చిన లెవెల్స్ దగ్గర నుంచి కింద పడిపోయినాయి. సో మా లాస్ట్ వీక్ ఏమైంది, అది పెద్ద మూమెంట్ లేదు. ఎప్పటి వరకు మండే టు ఫ్రైడే వరకు నేను forty three thousand four sixty level watch చేయండి DOWJONES అని చెప్పి చెప్తూ వస్తే అది పైకి కదలేదు, కింద కదలేదు. ఒక్కరోజు మాత్రం దానికన్నా రెండు వందల పాయింట్ల కిందకి వెళ్ళింది. ఆ రోజు మనకు శుక్రవారం రోజు భారీ కొలాప్స్ అయిపోయింది ఏషియన్ మార్కెట్స్ అండ్ మన మార్కెట్స్ కూడా. సో శుక్రవారం రోజు మీ అందరికీ తెలిసిందే, యుక్రెయిన్ ప్రెసిడెంట్ అండ్ ట్రంప్ ఇద్దరు గొడవ పడ్డారు, అందరు చూసాం కదా మన టీవీలో. కానీ ఈ మధ్యలో ఈ గొడవ మధ్యలో మార్కెట్ యుఎస్ మార్కెట్స్ blast అయిపోయినాయి. Nearly Dow six hundred points up ఉంది. కానీ వీళ్ళిద్దరి మధ్య గొడవలో టోటల్లీ ఇది అసలు ఈ న్యూస్ కాస్త అసలు ఎవరు గుర్తించలేదు. అంటే యుఎస్ మార్కెట్స్ అంత blast అయినాయి, ఎందుకు blast అయినాయి అనేది అసలు గుర్తించనే గుర్తించలేదు. It it has gone unnoticed, అంటే దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయిన స్టేజ్లో వెళ్ళిపోయింది అది. అది సడన్గా నార్మల్లీ వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే actually it lead to third world war అని చెప్పి ట్రంపే చెప్పాడు కాబట్టి ఎవరైనా సరే భయపడి మార్కెట్ కుప్పకూలుతాయి అనుకుంటారు. కానీ చూడండి, మార్కెట్ ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది అనేది ఇది ఒకటే ప్రూఫ్. ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ఏది మంచి ఏది చెడు అనేది స్టాక్ మార్కెట్ తెలిసినంత ఇంకెవరికి తెలీదు. అందుకని మార్కెట్ రియాక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి. మార్కెట్ రియాక్షన్స్ వాళ్ళిద్దరు కొట్టుకొని అరుచుకొని పబ్లిక్గా గొడవ చేసుకున్నా సరే మార్కెట్ చూడండి, last one twelve thirty one వరకు నేను చూస్తూనే ఉన్నాను, మీరు చూస్తుంటారు అనుకుంటాను. అదే minus hundred points minus eighty points అలా ఉన్నది డౌ. ఒక్కసారి అది ఎండ్ ఆఫ్ the డేకి almost six hundred points up వెళ్ళిపోయిందంటే NASDAQ is down ఉన్నింది, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక వంద పాయింట్ డౌన్ ఉన్నింది. అది త్రీ హండ్రెడ్ పాయింట్స్ అప్ వెళ్ళిపోయింది. And S and P five hundred ninety points up వెళ్ళింది. ఓకే, ఒకవేళ assuming that week and shorts cover అయినా అనుకుంది, ఎందుకంటే కంటిన్యూస్గా పడుతున్నది కాబట్టి షార్ట్స్ కవర్ అయ్యా అనుకున్నా, అంత ఫాస్ట్గా లాస్ట్ మినిట్లో అంత కవర్ ఎందుకైంది అనేది క్వశ్చన్. అందుకని నేను మీకు చెప్తూ వస్తుండేది ట్రెండ్ లెవెల్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు నోట్ చేసుకోండి అని చెప్పని. ఈ ట్రెండ్ లెవెల్ చూడండి, మనం forty three thousand four sixty కానీ దాటితే మీకు చాలా పైకి వెళ్ళిపోతుంది అని చెప్పి నేను మీకు చెప్పాను, వరుసగా చెప్తూ వస్తున్నాను. అది కానీ బ్రేక్ కానీ అయితే చాలా డ్రాస్టిక్గా కిందకి వెళ్తుందని చెప్తున్నాను. ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉంటాను, అదే చాలా ఇంపార్టెంట్ మీకు నెక్స్ట్ ఫ్యూ డేస్. సో ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది మనకు ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు అంటే DOWJONES already forty seven thousand ఇవి Forty four thousand four seventy two already break అయిన తర్వాత కిందకి ఆల్రెడీ వచ్చింది. Four forty three thousand four sixty దగ్గర ఆల్రెడీ లాస్ట్ వీక్ అంతా స్ట్రగుల్ అయ్యి ఫ్రైడే రోజు blast అయ్యి క్లోజ్ అయింది మనకి. వీటికి ఎందుకు మెయిన్ కీ స్టాక్స్ ఏంటంటే వీటికి హెల్ప్ చేసిన స్టాక్స్ ఫ్రైడే రోజు ఆల్ హెవీ వెయిట్స్ అన్ని ఒక్కసారి పెరిగిపోయినాయి. అంటే Apple, Nvidia, United Health, Home Depot, Microsoft, Walmart, American Express ఇవన్నీ ఒకటే ఒకసారి అన్నీ one percent one and half percent పెరిగిపోయేటప్పటికి నెగిటివ్లో ఉన్న కాస్త ఈ DOWJONES and Nasdaq and S and P కూడా ఒక్కటే ఒకసారి ప్లస్కి వచ్చేసాయి. లాస్ట్ వన్ అవర్లోనే వచ్చాయి. ఇప్పుడు లాస్ట్ వీక్ అసలు ఈ Dow, Nasdaq and S and P five hundred ఎలా పర్ఫామ్ చేశానని ఒకసారి చెక్ చేసుకుందాం. DOWJONES three hundred and forty three points అప్లో close అయింది లాస్ట్ వీక్ ఓపెనింగ్తో కంపేర్ చేస్తే. అంటే మండే ఓపెనింగ్ నుంచి ఫ్రైడే క్లోజింగ్ వరకు తీసుకుంటాను నేను. అది three hundred forty three points అప్లో close అయింది. Nasdaq minus two seven three seven forty three points డౌన్లో క్లోజ్ అయింది. S and P five hundred minus seventy two points డౌన్లో క్లోజ్ అయింది. ఇది last week performance. Actual watch చేయాల్సిన లెవెల్ చూసుకుందాం మనకి. అంటే ఇప్పుడు బౌన్స్ అవుతాయా నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనేది మనం వాచ్ చేసుకోవాలి కదా. మనం వాచ్ చేసుకోవాల్సిన రివర్సల్ లెవెల్స్ అంటే ఇప్పుడు forty three thousand eight hundred దగ్గర క్లోజ్ అయింది కదా, forty three thousand nine sixty six ఇది కానీ దాటితే మీకు forty four thousand four hundred forty four thousand four seventy two ఇది యాక్చువల్లీ లెవెల్ అక్కడి వరకు వెళ్ళాలి. ఇది దాటుతుందా లేదా రేపు అనేది మనకు క్వశ్చన్. అదే మీకు నాస్డాక్కి one eighteen thousand eight ninety అది లెవెల్, అండ్ S and P five హండ్రెడ్కి five nine double two level. ఈ లెవెల్స్ కానీ పైన కానీ ఉంటే మీకు ఈ త్రీ స్టాక్స్ అప్కి వెళ్ళే, త్రీ ఇండస్ట్రీస్ అప్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు నోట్ చేసుకోండి. ఇప్పుడు DOWJONES ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. DOWJONES ఆల్రెడీ ఇండివిజువల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు డౌ డౌ మీకు మొన్న ఓపెన్ అయింది మీకు forty three thousand two fifty nine దగ్గర ఓపెన్ అయింది. లో చూడండి forty three thousand one hundred, high is forty three thousand eight seventy three. అంటే లో నుంచి almost seven hundred and sixty sixty points పెరిగిపోయింది డౌ లాస్ట్ వన్ అవర్లో. సార్ క్లోజ్ అయింది మీకు forty three thousand eight forty దగ్గర క్లోజ్ అయింది, అంటే six not one points. So ఇది DOWJONES, ఇది యాక్చువల్లీ మొన్న జరిగింది ఫ్రైడే రోజు. సార్ దీన్ని త్రీ మంత్స్ చార్ట్ చూస్తున్నారు చూడండి. ఇక్కడ మీరు త్రీ మంత్స్ చార్ట్లో ఇక్కడ మీకు క్లియర్గా తెలుస్తుంటుంది చూడండి. Forty three thousand four sixty is the level to watch అని చెప్పి చెప్పా కదా. దాని బిలో కానీ ఉంటే డౌన్ ట్రెండ్, దాని అబోవ్ కానీ ఉంటే అప్ ట్రెండ్. ఇప్పుడు దాని అబోవ్ ఉంది కాబట్టి పైకి పెరిగే అవకాశం ఉంటుందేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత NASDAQ ఒకసారి చెక్ చేసుకుందాం మనం. NASDAQ కానీ చూసుకుంటే మీకు అది ట్వంటీ థౌసండ్ సిక్స్టీన్ కన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లోనే ఉంది. అది nineteen thousand five fifty down side levels, nineteen thousand five fifty and eighteen thousand eight ninety nine. ఇప్పుడు already eighteen thousand eight ninety nine దాని పైన ఉంది. సో అది పైకి వెళ్తుందా, blast అవుతుందా, లేదంటే ఇది బ్రేక్ అవుతుందా అనేది మన క్వశ్చన్. ఇది మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది రేపు ట్రేడింగ్ వాళ్ళ స్టార్ట్ అయిన తర్వాత. ఇక్కడ మీరు చూస్తున్నది నాకు నాకు చార్ట్ చూస్తున్నారు చూడండి, లాస్ట్లో ఎట్లా పెరిగిపోయింది చూడండి, సడన్గా పెరిగిపోయింది. తర్వాత S and P five hundred, ఇప్పుడు మనకి S and P five hundred six zero six three ఇది లెవెల్ యాక్చువల్లీ. దానికన్నా కింద ఉంటే డౌన్ ట్రెండ్, దాని పైన ఉంటే అప్ ట్రెండ్, దానికన్నా కింద ఉంటే ఫైవ్ నైన్ డబుల్ టూకి వెళ్ళాలి, తర్వాత ఫైవ్ సెవెన్ టూ ఫైవ్కి వెళ్ళాలి. ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడ వరకు వెళ్ళి రివర్స్ వచ్చి మీకు క్లోజ్ అయింది మీకు ఫైవ్ నైన్ five four దగ్గర క్లోజ్ అయింది. అంటే ఫైవ్ నైన్ డబుల్ టూ పైన క్లోజ్ అయింది. క్లోజ్ అయింది అంటే అది ఎక్కడికి వెళ్ళాలి? నెక్స్ట్ సిక్స్ జీరో సిక్స్ త్రీకి వెళ్ళాలి. సో అది ఓపెన్ అయింది చూడండి, ఫైవ్ ఎయిట్ ఫైవ్ సిక్స్ దగ్గర ఓపెన్ అయింది, లో టచ్ అయింది five eight three seven, high touch అయింది five nine five nine, close అయింది five nine five four. So రేపు మార్నింగ్ మనం వాచ్, రేపు మన ట్రేడింగ్ అంటే వాళ్ళ ట్రేడింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ రేపు ఈవినింగ్ అని వాచ్ చేసుకోవాలంటే మండే ఈవినింగ్ అది ఫైవ్ నైన్ టూ టూ పైన ఉందా లేదా అనేది వాచ్ చేసుకోవాలి. Five nine five two two పైన కానంటే అది సిక్స్ థౌసండ్ క్రాస్ అయ్యి పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి రేపు దీన్ని బట్టి. మోస్ట్లీ రేపు ఎల్లుండి యూఎస్ మార్కెట్స్ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉండేటట్టుంది. ఎందుకంటే ఈ ట్రెండ్ చూస్తుంటే లెవెల్స్ అన్నీ పైన ఉన్నాయి కాబట్టి there is every possibility పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఏమైనా సడన్లీ ఇంకేమైనా కొత్త టెన్షన్స్ వచ్చి వరల్డ్ టెన్షన్స్ వచ్చేదనో గొడవలు కానీ ఈ మార్కెట్ రివర్స్ వస్తే మనం ఏం చెప్పలేం. కానీ బట్ యాజ్ ఆఫ్ now ఈ కొంచెం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే forty three thousand four sixty పైన ఉంది కాబట్టి DOWJONES most probably one or two days it may give bounce అని చెప్పి అనుకుంటున్నాను. ఒకసారి చూసుకోండి. ఇది మనకి S and P five hundred chart మీరు చూస్తున్నది. ఇది total about all the three industries of American U S stocks. See Trump మాట్లాడినా లేదంటే యూరోపియన్ యూనియన్ మాట్లాడినా ఎవరు మాట్లాడినా అట్ the end effect వచ్చి స్టాక్ మార్కెట్ మీదే పడుతుంది. సో మన స్టాక్ మార్కెట్ లెవెల్స్నే కానీ మనం క్లోజ్గా వాచ్ చేస్తున్నాం అనుకోండి, మనకి ఎవడేమన్నా సరే మనకేం బాధ ఉండదు. అందుకని మీ నేను ఇచ్చిన ఈ Dow, Nasdaq, S and P five hundred ఈ లెవెల్స్ వాచ్ చేసుకోండి. వీటిని వాచ్ చేసుకొని మీరు కానీ ట్రాక్ కానీ చేసుకుంటే మీరు తప్పకుండా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. So subscribe to Market Maddy if are happy with us. Thank you.